భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండల కేంద్రంలోని వ్యవసాయ కార్యాలయం నందు భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు పినపాక మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు ఎరువుల కొరతపై రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గళం విప్పింది. ఈ సందర్భంగా ఇల్లందు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు టీఆర్ఎస్ ఫౌండర్ దిండిగాల రాజేంద్ర, కామేపల్లి కృష్ణప్రసాద్, దేవిలాల్ మాట్లాడుతూ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు శీలం రమేష్, మండల కన్వీనర్ రేణుక, మాజీ కోఆప్షన్ సభ్యుడు గాజీ, ఉద్యమకారుడు మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ అజ్మీరా బావా సింగ్ తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు రమేష్ గారు, నేటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇల్లెందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియ నాయక్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గోస వర్ణనాతీతంగా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణ కేంద్రంలో ప్రజలు, రైతాంగం యూరియా దొరకక రోజు అర్ధరాత్రులు అపరాత్రులు పడుకొని యూరియా తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం ఏంటంటే కేవలం పరిపాలన మీద పట్టు లేక, అవగాహన లేక, ఒక సమగ్రమైన ప్రణాళిక లేకనే ఈ విధమైనటువంటి పరిస్థితులు దాపరించినాయని చెప్పి మేము భావిస్తున్నాం. కేసీఆర్ గారి 10 సంవత్సరాల పరిపాలన స్వర్ణయుగం, ముఖ్యంగా రైతు రాజ్యం. రైతులకు కావలసిన అన్ని ఏర్పాట్లు సకాలంలో చేసి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, అదేవిధంగా పంట పెట్టుబడి కానీ, లేకపోతే రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చి ఆదుకున్నది కేసీఆర్ గారి ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వాన్ని ఇలా మనం ఓడగొట్టుకున్నాం. దేశానికి, రాష్ట్రానికి కూడా కేసీఆర్ గారి పరిపాలన శ్రీరామ రక్ష అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి 22 మండలాల్లో రైతాంగం పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోరాటం జరుగుతుంది. రైతులు కూడా ఆలోచించాలి, గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉన్నదంటే దానికి కారణం ఎవరో కూడా మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు చేత కాకపోతే పరిపాలన నుండి తప్పుకోండి, సమర్థవంతమైనటువంటి నాయకులు పరిపాలకులుగా వస్తారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచించి ఇటువంటి అసమర్థ ప్రభుత్వాన్ని వెంటనే దింపే వరకు రైతాంగానికి అందరికి కూడా యూరియా సకాలంలో కావలసినంత సప్లై చేసేంత వరకు కూడా మేము రైతుల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.